Welcome to PVR News. TDP పట్టణ అధ్యక్షుడు కొమెర దుర్గారావుకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ పదవి వరించింది. మాచర్ల పట్టణంలోని వడ్డెర సంఘం నాయకులు ఆయనను ఘనంగా సన్మానించారు. వడ్డెర ఓబన్న విగ్రహానికి ఆ సంఘ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం కొమెర దుర్గారావును జనసేన నాయకులు బత్తుల బాబురావు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఓర్సు క్రాంతి కుమార్, టీడీపీ సీనియర్ నేత అనంతరాములు, మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు ఆయనను ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా వడ్డెర కులస్తులకు, వివిధ పార్టీల నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మన వడ్డెర ఓబన్న విగ్రహానికి పాలాభిషేకం చేయడం, అదేవిధంగా మన కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి, లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి, మన మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడానికి కారణం మన కులానికి సంబంధించినటువంటి కొమెర దుర్గారావు అనే వ్యక్తికి కూటమి ప్రభుత్వం గుర్తించి మన కులాన్ని రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు గాను మనం కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మనం మొదటి నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మన కులం వెన్నుముకగా నిలబడి ఉంది. కాబట్టి మన కులాన్ని గుర్తించినందుకు గాను ఈ కూటమి ప్రభుత్వానికి మనమందరం కూడా ఎంతో రుణపడి ఉన్నామని, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంతోనే కలిసి ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.